నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
డీఎస్పీ గీతా కుమారి ఆకస్మిక పర్యటన. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఈ నెలలో జరగబో వినాయక చవితి సెప్టెంబర్ పది, పదకొండు తారీఖుల్లో జరిగే రాష్ట్ర పండుగ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ జాతర కార్యక్రమాల గురించి ఇరిగేషన్, ఆర్అండ్బి అధికారులతో కలిసి పోలేరమ్మ గుడి వద్ద నుండి పోలేరమ్మ పుట్టినిల్లు, ఆమె అత్తవారిల్లు, క్యూలైన్లు, పోలీస్ కంట్రోల్ రూమ్స్, బస్సులు ఆగు స్థలము మొదలైన ప్రాంతాలను పరిశీలించారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ వినాయక చవితికి ఏ పర్మిషన్ కావాలన్నా గవర్నమెంట్ వారి వెబ్సైట్ ఆన్లైన్లో చేసుకోవాలని తెలిపారు. రాత్రి పది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు ఎటువంటి స్పీకర్లు పెట్టకూడదని సూచించారు. డీజేలకు పర్మిషన్ లేవని, ఎవరైనా పెడితే చర్యలు తప్పవు అన్నారు. వెంకటగిరి జాతర గురించి మాట్లాడుతూ ఈ జాతరకు రెండు లక్షల మంది వరకు భక్తులు వస్తారని చెప్పారు. ప్రభుత్వం వారు నిర్దేశించిన పార్కింగ్లోనే వాహనాలు నిలపాలని తెలిపారు. డీఎస్పీ వెంట వెంకటగిరి సీఐ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు, పోలేరమ్మ దేవస్థానం మాజీ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పాను నేను. ఏంటంటే పాపం ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. డల్గా ఉన్నారు.
ఒకటి అది చెప్పడానికి అది బాధగా ఉంటుంది. ఏంటంటే ఎప్పుడు ఏది ఉంటుందో తెలియదు. మనం అంటే ఒకటి రెండు వర్క్స్ కూడా నేర్చుకొని ఉండాలి. స్కూల్ పిల్లలు
ఎల్కేఆర్ ఎల్కేఆర్ దాకా అక్కడ దాకా వెళ్ళిపోతుంది.
గారి నెంబర్ వాట్సాప్ పెట్టు.
రావాలి. ఈసారి మనం ఆడికి ఆగిందని వల్ల ఇక్కడ జామ్ అయింది, లాస్ట్ అయింది అంటున్నారు. ఏంటంటే ఆడ ఆటో అక్కడ దాకా రోడ్డు సగం చేసి ఎత్తి మా ఐడియా చెప్తున్నారు.
బస్సును పంపించేసేయా, బస్సును వెళ్ళిపోమను. ఆడ పెట్టినట్టే ఆడ ఒకటి
ఎలా ఉంటే ఇవాళ
ఫ్రీ వచ్చేవాడు అట్టు వస్తాడు, చూస్తాడు.
అందరికీ నమస్కారము.
మనకి తెలుసు, ఒక నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్లో పెద్ద పండుగ ఉంది, Vinayaka Chavithi. So August twenty seven. దీనికి సంబంధించింది ఏవైనా పర్మిషన్లు కావాలా, ఏదైనా ఇతర ఏమైనా సరే, ఒకటి గవర్నమెంట్ ఇంట్రొడ్యూస్ చేసింది వెబ్సైట్ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని. దీనికి ఓపెన్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. దాంట్లో రిలవెంట్ డీటెయిల్స్ ఉంటే ఎంటర్ చేస్తే మీకు ఆన్లైన్లో పర్మిషన్ అప్లై చేసుకోవచ్చు. అది ఇమీడియట్గా ఎస్హెచ్ఓ డాష్ బోర్డ్కి వెళ్తుంది. సో అక్కడ ఉన్న కన్సర్న్ ఎస్హెచ్ఓ మీకు అప్రూవ్ చేయడమా లేదా రిజెక్ట్ చేయడమా లాంటివి చేస్తారు. సో దయచేసి ఎవరే కానీ మీకు ఒక ఐడియల్ ఎక్కడైనా పెట్టుకోవాలనుకుంటే, గణపతి ఐడియల్ ఎక్కడైనా పెట్టుకోవాలని ఉంటే మాత్రం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు నేరుగా. తర్వాత కన్సర్న్ ఎస్ఐ కానీ సిఐ దగ్గర కానీ డిఎస్పీ ఆఫీస్కి రావాల్సిన అవసరం ఉండదు. ఫర్ ఈవెన్ మైక్ పర్మిషన్ కూడా మీరు ఏదైనా ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దయచేసి ఈ గణపతి పండుగకి మెయిన్గా డీజేలు లాంటివి యూజ్ చేయకండి. తర్వాత ఫైర్ క్రాకర్స్ లాంటివి కూడా బ్లాస్ట్ చేయకండి. తర్వాత నైట్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు ఎటువంటి స్పీకర్స్ కానీ పెట్టకండి. తర్వాత ఎక్కడే కానీ పొలిటికల్గా సంబంధించి కానీ కమ్యూనల్కి సంబంధించిన కానీ ఎక్కడ కానీ స్లోగన్స్ కానీ బ్యానర్స్ కానీ ఉండకూడదు ఈ పండుగ రోజు. తర్వాత మీరు ఎన్ని రోజులు పెట్టుకుంటున్నారు, ఏ పాయింట్లో నిమజ్జనం చేస్తున్నారు అనేది డీటెయిల్గా మీ యొక్క పర్మిషన్ లెటర్లు కూడా ఉండాలి. తర్వాత మీరు ఎక్కడైతే గణపతి ఐడల్ పెట్టుకుంటున్నారో ఆ పెట్టుకునే ప్లేస్ కానీ పాయింట్ కానీ ఏదంటే కానీ ఎక్కడ ట్రాఫిక్ కంజెషన్ అవ్వకూడదు. ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా ఇబ్బందికి కలగనీయకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత మనకి తెలిసిందే వెంకటగిరి పోలేరమ్మ జాతర టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి అది స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయబడింది. సో సుమారుగా లక్ష ఎనభై నుంచి రెండు లక్షల వరకు రావచ్చు అని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఈ పండుగ ఎప్పుడంటే సెప్టెంబర్ టెన్త్ అండ్ లెవెన్త్ జరుగుతుంది. సో ఈ ఈ టెన్త్ అండ్ లెవెన్త్లో ఎక్కడెక్కడ అమ్మవారిని అలంకరిస్తారు, ఎక్కడ ప్రొసెషన్ రూట్ ఉంటుంది, ఎక్కడ ఇమర్షన్ చేస్తారు అని చెప్పి నేను మా సిఐ అండ్ ఎస్ఐ గారితో ఆ రూట్స్ అన్ని వెరిఫై చేయడం జరిగింది. లాస్ట్ టైం ఏదైతే ల్యాప్సెస్ ఉన్నాయో అవన్నీ అవి ఇప్పుడు రెక్టిఫై చేసుకుంటున్నాము. With the coordination of R and B and irrigation department వాళ్ళు కూడా ఉన్నారు, ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా ఉన్నారు. సో then మీరు ఎవరైతే ఈ పోలేరమ్మ జాతరకు వస్తున్నారో వచ్చినప్పుడు లైక్ వెహికల్ సపోజ్ టూ వీలర్లో కానీ కార్లో కానీ వచ్చినప్పుడు ర్యాష్ డ్రైవింగ్తో రాకండి. మీకు ఎక్కడెక్కడ పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయని కూడా మీకు మ్యాప్లో చూపించబడుతుంది. ఆ మ్యాప్ పాయింట్ కూడా మీకు మీడియా ద్వారా మీకు సమాచారం ఇస్తాము. తర్వాత మేము కంట్రోల్ రూమ్ ఎక్కడ ఉంటుంది, హెల్ప్ డెస్క్ ఎక్కడ ఉంటుంది అనేది కూడా మీకు సమాచారం ఇస్తాము. సో ఈ పోలేరమ్మ జాతర ఫెస్టివల్ మరియు వినాయక చవితి ఫెస్టివల్ కూడా మంచిగా హ్యాపీగా పీస్ఫుల్గా సెలబ్రేట్ చేసుకోవాలి అండ్ కంక్లూడ్ కూడా అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.